సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ పాపి కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. పాలుకారు దేహంబు పైన పాపాత్ముల కొరడాలు ఎన్నో, పాలుకారు దేహంబు పైన పాపాత్ముల కొరడాలు ఎన్నో. నాట్యమాడినాయి నడి వీధిలో నడిపాయి, నాట్యమాడినాయి నడి వీధిలో నడిపాయి. నోరు తెరువలేదాయె ప్రేమ, బదులు పలుకలేదాయె ప్రేమ, నోరు తెరువలేదాయె ప్రేమ, బదులు పలుకలేదాయె ప్రేమ. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ పాపి కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగ పాత్ర.
అమ్మా, దేవాతి దేవుడు సిలువను మోసుకుంటూ భారమైన సిలువనెత్తుకుని మనందరి కొరకై ఆయన చేసిన త్యాగము, ఆయన చేసిన యాగము ఒక్కసారి మనం చూడగలిగితే, ఆయన శిరస్సు మీద ముండ్ల కిరీటము, ఆయన దేహమంతా కొరడా దెబ్బలతో కొట్టివేస్తారు. ప్రభు చేసిన యాగానికి, త్యాగానికి ఏమిచ్చిన మనం ఆయన రుణము తీర్చలేము. వెనుక నుండి తన్నింది ఒకరు, తన ముందు నిలచి నవ్వింది మరి ఒకరు. వెనుక నుండి తన్నింది ఒకరు, తన ముందు నిలచి నవ్వింది మరి ఒకరు. బంతులాడినారు, బాధలను పెట్టినారు. బంతులాడినారు, బాధలను పెట్టినారు. నోరు తెరువలేదాయే ప్రేమ, బదులు పలుకలేదాయే ప్రేమ, నోరు తెరువలేదాయే. అవునేసయ్యా, బదులు పలుకలేదాయే ప్రేమ. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జగతి కోసమే, ఈ పాపి కోసమే సిలువలో సాగింది. యేసయ్యా, నీ త్యాగం ఎంత గొప్పది అయ్యా. యేసయ్యా, నీ ప్రేమ ఎంత గొప్పదయ్యా. అమ్మా, ప్రభువును సిలువను మోసుకుని వెళుతుంటే కఠినాత్ములైన వారు కాళ్లతో తన్నినప్పుడు ప్రభు ఆ సిలువలోనే పడిపోయారు. సిలువేమో మీద పడిపోయింది, ప్రభువేమో సిలువ కింద ఉండిపోయారు. ఆయన ఒక్క మాట అయినను నోరు తెరవకుండా మౌనముగానే ఉండిపోయారమ్మా. ఎంత గొప్ప ప్రేమ యేసయ్య ప్రేమ, ఎంత గొప్ప ప్రేమ మన యేసయ్య ప్రేమ. చెల్లుమని కొట్టింది ఒకరు, తన మోము పైన ఊసింది మరి ఒకరు. చెల్లుమని కొట్టింది ఒకరు, తన మోము పైన పూసింది మరి ఒకరు. గేలి చేసినారు, పరిహాసమాడినారు. గేలి చేసినారు, పరిహాసమాడినారు. నోరు తెరువలేదాయే ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ, నోరు తెరువలేదాయే యేసయ్యా, బదులు పలుకలేదాయ ప్రేమ. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జగతి కోసమే, ఈ పాపి కోసమే సిలువలో. అందరూ పాడాలి. సిలువనాథుడు మన మధ్యనున్నారు. హృదయపూర్వకముగా పాడి ఆరాధన చేద్దాం. సిలువలో యేసయ్యా కరుణామయుని దయగల పాత్ర, పాలుకారు దేహంబు పైన పాపాత్ముల కొరడాలు ఎన్నో, పాలుకారు దేహంబు పాపాత్ముల కొరడాలు ఎన్నో, నాట్యమాడినాయి నడి వీధిలో నడిపాయి, నాట్యమాడినాయి నడి వీధిలో నడిపాయి, నోరు తెరువలేదాయే ప్రేమ, బదులు పలుకలేదాయే ప్రేమ, నోరు తెరువలేదాయే. యేసయ్యా, నీ ప్రేమ ఎంత గొప్పదయ్యా, నీ జాలి ఎంత గొప్పదయ్యా, నీ కరుణ ఎంత గొప్పదయ్యా. నీకున్నంత జాలి ఎవరికి లేదయ్యా, నీకున్నంత ప్రేమ ఎవరికి లేదు నాయన. నీవు సిలువను మోసావు, నిన్ను కొరడాలతో కొట్టడానికి కారణం నేనే, నా పాపాలే, నేను చేసిన పొరపాట్లే, నా తప్పిదాలే నీ భుజముల మీద సిలువగా మారిపోయాయి. నా పాపాల కొరకే నువ్వు కొరడా దెబ్బలు తిన్నావు, మోయలేని భారమైన సిలువను మోసావు. నీ ముఖం మీద ఉమ్ములోసిన భరించావు నాయనా, కాళ్లతో తన్నిన భరించావు తండ్రి. నిన్ను దొంగలతో సమానముగా మండు టెండలో సిలువకు నీ చేతుల్లో కాళ్ళల్లో మేకులు కొట్టి ఒక నేరస్తునిగా నిన్ను వ్రేలాడదీస్తున్నావు.
ఆ సిలువలో నా కొరకు ఎంత భారం భరించావయ్యా, ఎంత శ్రమను భరించావు. ఆ గాయాల బాధ ఎలా భరించావయ్యా? కాళ్ళల్లో చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే మేము అడుగు తీసి అడుగు వేయలేము. ఆ కాళ్ళల్లో కొట్టిన మేకులు బాధ, ఆ చేతుల్లో కొట్టిన మేకులు బాధ, తలపైన ముండ్ల కిరీటము బాధ, కొరడాలతో కొట్టిన గాయాల బాధ ఎలా భరించుకున్నావు నాయనా? ఎలా సహించుకున్నావు నాయనా? యేసయ్యా, సిలువలో నిన్ను చూస్తుంటే, ఆ సిలువలో ఉన్న మిమ్మల్ని చూస్తుంటే మా గుండె తట్టుకోలేకపోతుంది. ఎంత గొప్ప ప్రేమయ్యా, ఎంత వెలకట్టలేని ప్రేమ నాయన. అమ్మా, దేవుని సిలువలోంచి సిలువ ఆ గాయాల నుండి ఎంత రక్తము కారిపోతుందో ఎవరికి జాలి కలగలేదు. కఠినమైన కొరడాతో కొట్టారు, వేలుడేసి ముళ్ళున్న కిరీటాన్ని పెట్టారు, భారమైన సిలువను మోయించారు, ముఖం మీద ఉమ్ములేశారు, కాళ్ళతో తన్నారు. అయ్యా, మా కన్నీళ్లతో నీ పాదాలు కడగ, మా కన్నీళ్ళతో నీ పాదాలు కడిగిన నీ రుణము తీరదయ్యా. మీ సిలువ శాశ్వత ప్రేమకు ఏమిచ్చినా నీ రుణాన్ని నేను తీర్చలేను. మా పాపములన్నీ మీ రక్తములో కడిగి వేసిన యేసయ్యా, మేం పొందవలసిన శిక్ష అంతా నీవు పొందావు తండ్రి. మమ్మల్ని కొట్టాల్సిన దెబ్బలన్నీ నువ్వు భరించావు నాయన. మేం మోయాల్సిన సిలువను మోసావయ్యా. నాకు బదులు నువ్వు చనిపోయావు తండ్రి. ఏమిచ్చినా నీ రుణం నేను తీర్చలేను బాబు. నా కన్న తండ్రి, నా నాన్న, నా డాడీ, నా ప్రభువా, నా రక్షకుడా, నా యేసయ్యా, ఎంతెంత దెబ్బలు కొట్టారయ్యా నిన్ను.
ఎన్నెన్ని దెబ్బలు కొట్టారయ్యా నిన్ను, ఎవరికి జాలి కలగలేదు. అన్ని దెబ్బలు కొట్టిన యేసయ్య మీద ఎవరికి జాలి కలగలేదు. దప్పికొనుచున్నాను, దప్పికొనుచున్నాను, నాకు దాహం వేస్తుందంటే గుక్కెడు నీళ్లు కూడా ప్రభుకి ఎవరు ఇవ్వలేదమ్మా. దేవానికి స్తోత్రాలు. ఈ స్వరక్తమిచ్చి సంపాదించుకున్న ఈ జీవం గల దేవుని సంఘ పరిచర్యలో ఉన్న ప్రతి బిడ్డ నీ సిలువను మోస్తూ ప్రాణమున్నంత వరకు నీ సేవ చేసే భాగ్యం మాకు దయచేయండి. ప్రాణమున్నంత వరకు సిలువ దగ్గర మోకరించి ప్రార్థించేవారిగా మమ్మల్ని చేయండి నాయన. సిలువ దర్శనములు మాకు అనుగ్రహించండి. కలువరి నాథుడా మాకు కనబడి మాట్లాడండి. ప్రియుడా మా యేసయ్య నీకే స్తోత్రములు తండ్రి. సిలువ నాథుడా నీకు స్తోత్ర, మా ప్రాణ నాథుడా నీకు స్తోత్ర, పరిశుద్ధుడా నీకు స్తోత్ర, గొప్ప దేవానికి స్తోత్రాలు. ఈ రాత్రి మిమ్మల్ని స్తుతిస్తున్నా. ఈ సిలువ ధ్యాన ఆరాధనను మీరు అంగీకరించి మహిమనొందమని మా కొరకై ప్రాణం పెట్టి తిరిగి లేచిన సజీవుడైన నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించి వేడుకొని పొందుకొని మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవదేవునికి మహిమ కలుగును.